Anna N T R channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు లెజెండరీ ఆర్టిస్ట్ లక్ష్మీ గారి ఇంటర్వ్యూ కోసం చెన్నై వచ్చాను. లక్ష్మీ గారి గురించి, ఆమె సినిమాల గురించి కూడా మనం ఏవి ద్వారా మనం చూద్దాం.
ఓ నటికి అందంతో పాటు అద్భుతమైన అభినయం తోడైతే ఆమె ప్రేక్షకుల గుండెకు చేరువవడానికి ఎంతో సమయం పట్టదు. అటు కథానాయికగా, ప్రేమ మాతృత్వాన్ని కురిపించే తల్లిగా, చిలిపి బామ్మగా మూడు తరాల ప్రేక్షకులను అలరిస్తూ వచ్చిన ఆ నటి ఎవరో కాదు, నటి లక్ష్మి. హిందీతో పాటు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో దాదాపు నాలుగు వందల పైచిలుకు చిత్రాల్లో నటించిన ఘనత ఆమెది. వేశ్యకు కూడా రసహృదయం ఉంటుందని నిరూపించే మల్లెపువ్వు చిత్రంలోని వేశ్య పాత్రను ఎవరూ మర్చిపోలేరు. మానస వీణతో మధుగీతాన్ని పలికించిన పంతులమ్మ, అపనిందలు పడుతూ భర్తకు దూరమైన ప్రాణదాత చిత్రంలోని కమల, మురారిని తన ఆరు ప్రాణంగా భావించే మురారి చిత్రంలోని గోపక్క, పిల్లలు విదేశాల్లో స్థిరపడితే భర్తతో శేష జీవితాన్ని గడిపే మిథునం బుచ్చి, చిన్నతనం నుంచి ప్రతి విషయంలోనూ రాజీ పడుతూ ఒంటరిగానే జీవితాన్ని నెట్టుకొచ్చి మాటలు పడే ఓ బేబీ. ఇలా చెప్పుకుంటూ వెళితే లక్ష్మి పోషించిన పాత్రలెన్నో మన కళ్ళ ముందే మెదులుతూ ఉంటాయి. ఈ మహానటి సినిమా రంగప్రవేశం చిత్రంగానే జరిగింది. ఈమె తల్లిదండ్రులిద్దరూ సినిమా రంగం వారే. నెల్లూరు జిల్లా వాసి అయిన ఆమె తండ్రి వైవీరావు ప్రముఖ సినీ దర్శకుడు, నటుడు కూడా. తల్లి రుక్మిణి తమిళ నటి. అమ్మమ్మ నుంగంబాకం జానకి కూడా నటే కావడం విశేషం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బాంధవ్యాలు చిత్రంతో నటుడు ఎస్వి రంగారావు ఆమెను తెలుగు తెరకు పరిచయం చేశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తరంలో తెలుగులో పెద్ద హీరోలందరితోనూ ఆమె నటించారు. జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా, దక్షిణాది భాషల్లోనూ ఉత్తమ నటిగా ఎన్నో పురస్కారాలను ఆమె అందుకున్నారు. మహానటుడు ఎన్టీఆర్తో నిండు దంపతులు, bangaru manishi, ఒకే కుటుంబం, ఏఎన్ఆర్తో సుపుత్రుడు, పల్లెటూరి బావ, ప్రాణదాత లాంటి ఎన్నో చిత్రాల్లో నటించారు. అది ఏ భాష చిత్రమైనా తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకోవడం విశేషం.
ఏవి చూశారు కదా, లక్ష్మి గారితో మనం మాట్లాడదాం. నమస్తే లక్ష్మి గారు.
Anna N T R ఛానల్కు అందరికీ, ఈ టీవీ చూస్తున్న వాళ్ళకి, ఆంధ్రప్రదేశంలో ఉన్న వాళ్ళందరి పాదాలు ముట్టి నమస్కారం చేసుకుంటూ ఈరోజు కార్యక్రమం నేను మొదలెడుతున్నాను. ఎంత అహంకారం ఉంటే నేను అంటాను, ఎందుకంటే నేను ఎన్టీ రామారావు గారి హీరోయిన్ అండి. ఖచ్చితంగా నాకు అహంకారం ఉంటుంది. ఆయనతో యాక్ట్ చేయాలంటే చేశాను కదా, ఏమీ లేదు. I'm such a new face. నన్ను తీసుకుని ఒకే కుటుంబం, భీమ్ సింగ్ గారి డైరెక్షన్ అది.
భీమ్ సింగ్ గారు డైరెక్షన్.
అది సినిమాకి నన్ను సెలెక్ట్ చేస్తున్నారు. I was hardly seventeen అండి. పదిహేడేళ్లలో మనల్ని తీసుకెళ్ళి ఎన్టీ రామారావు గారి పక్కన పెట్టాలంటే చిన్నప్పటి నుంచి రాముడుగా కృష్ణుడుగా చూసి చూసి చూసి, అదే కాకుండా దానవీర శూర కర్ణాన్ని ఎన్ని act, my God, what a talented personality.
ఆయన్ని ఆర్టిస్ట్ అని మీరేం చెప్పలేదు. He is a personality himself, individual పర్సనాలిటీగా ఆయన్ని చూసారంటే ఇంకా ఆయనకి ఇటుపక్క సముద్రంలాగా, సముద్రానికి ఎక్కడ మీరు ఇది ఎండ అది ఎండ అని ఎక్కడ చూస్తారు, ఎక్కడ చూడలేరు. ఆ వింధ్య పర్వతం మన హిమాలయ పర్వతం చూసినట్టు మేమంతా చూసిన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆ సినిమాల్లో. మీకు ఒక చిన్న ఇది చెప్తాను. రీసెంట్గా ఒక మలయాళం సినిమా షూటింగ్కి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి రాముడు వేషం వేసుకుంటూ నా కళ్ళ ముందు రావాలి. దానికి అడిగితే అక్కడ టీవీ యాక్ట్ చేసే అబ్బాయి అంటున్నాడు, నేను వేసుకుని వస్తానంటే ఆ డైరెక్టర్ అంటున్నాడు, డైరెక్టర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు ఉంటుంది.
హ్మ్.
నినగందా అనేసి, నీవేంట్రా నువ్వు పెద్ద ఎన్టీ రామారావా? నేను డన్ తిరిగి చూశాను. నీకు ఎన్టీ రామారావు తెలుసా మేడం? ఎన్టీ రామారావు గారు ఎవరికి తెలియదు. కేరళలో ఉన్న అబ్బాయి, ఇరవై మూడేళ్ళ అబ్బాయి, లేటెస్ట్ జనరేషన్ అది. వాడనేది ఏంటంటే ఇప్పటికీ రాముడు కృష్ణుడు అంటే ఆయన్నే మాకు కళ్ళకు వస్తారండి, ఇంకెవ్వరిని మేము ఒప్పుకోమండి అంటున్నాడు.
హ్మ్.
ఎంతోమంది యాక్ట్ చేశారు, ఎవరు ఒప్పుకోరు, ఇది కేరళలో కూడా అని. కేరళ అదైతే ఆర్టిస్టులు మన పరిస్థితి ఏంటి?
అదే.
రామారావు గారు is an unique personality, such a legend actor. ఆయనతో యాక్ట్ చేయడానికి ఆ దేవుడు
ఆ ఫస్ట్ సినిమా టైంలో ఆయన మీతో ఏ- ఏమన్నారండి చేసినప్పుడు?
నేను చూసినప్పటి నుంచి ఆయన అందరితోనూ ఒకేలాగా భావిస్తారండి, అందరినీ అందరితోనూ ఒకేలాగే మూవ్ చేస్తారండి ఆయన. ఆయన ఆ గంభీరం, ఆయన కూర్చున్నది. అయితే ఒక్క మాట ఫస్ట్ డేనే, రండి లక్ష్మి గారు. నేను అదేంటి నన్ను రండి అంటున్నారు ఆయన సార్ అంటే, టచ్అప్ వాడైనా సరే, వాడు అంటున్నా నేను, టచ్అప్ అబ్బాయి ఎంత చిన్నాడైనా సరే, ఎవరైనా ఇప్పుడు ఈయన్ని చూసినా ఆయన చూసినా రండి ఏం చేస్తున్నారు కూర్చోండి, ఆ మర్యాద లేనిదే బహువచనంతోనే మాట్లాడుతుంది ఆయన. మనం సడన్గా ఎవరంటే ఎవరే ఇట్రారా నీళ్ళు ఇవ్వు అంటాం కదా, ఆయన అలాంటి మాట చెప్పి నేను సెట్లో చూడలేదండి.
హ్మ్. ఓకే.
ఇది ఫస్ట్ డే నేను వెళ్ళగానే లక్ష్మి గారు రండి ఎలా ఉన్నారు అనేసి కూర్చోండి అంటున్నారు పక్కన. నాకు ఒకలాగా భయంగా ఏం లేదు, I said కలకంటున్నానా అనేసి మెల్లిగా సార్ కూర్చుంటాను సార్ అని అలా నిలబడ్డాం.
హ్మ్.
కూర్చోండి అందరూ ఆర్టిస్టులే అంటే ఆ సమానంగా చూసే ఒక భావం ఆయనకి, అది నేర్చుకున్నాను.
అదే. హ్మ్. ఆ తర్వాత సినిమా అండి?
ఎంత పెద్దవాళ్ళైనా నేర్చు అది నేర్చుకున్నాను.
అదే.
దాని తర్వాత ఆయన అన్నది, మీరు ఎవరు తెలుసా అంటే, సార్ చెప్పండి సార్, మీరు మా గురుగారు కూతురు అంటే, వైవీరావు గారు మా గురుగారండి, మా కాలేజీకి ఆయన వచ్చి లెక్చర్ ఇచ్చారు.
అవును.
అప్పుడు మీ నాన్నగారు ఆల్రెడీ సినిమాకి వచ్చిన తర్వాత సినిమా అంటే ఏంటి, ఎలా యాక్ట్ చేయాలి, ఎలా డైరెక్ట్ చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి సెట్లో అని ఆయన అందరికీ కాలేజీలో లెక్చర్ ఇచ్చారండి.
హ్మ్.
ఆయన్ని చూసి నేను మురిసిపోయి ఇంక అయితే ఇలాంటి పెద్ద మనిషిగా సినిమాకి నేను వస్తానని తీర్మానించుకుని సినిమాకి వచ్చానండి. అందుకని మీ మా గురుగారు కూతురు అంటే నాకు ఇంకా ఫస్ట్ ఈయన్ని చూడడమే, ఇంత యాక్ట్ చేయడమే ఒక డైమండ్ చేరింది.
హ్మ్.
ఈ నీ మాటలు చెప్పిన తర్వాత ఒక ఐదారు డైమండ్లు చేరింది.
<laughs>
అయిందా? ఇలా అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు యాక్ట్ చేసేటప్పుడు మధ్యాహ్నం ఒక రెండు యాపిల్ జ్యూస్ తాగుతారు. ఏదైనా టిఫిన్ ఉంటే సార్ బాదుషా తింటారా, బాదుషాలు తీసుకురండి, ఒకటి కాదు రెండు కాదు తీసుకురండి బాదుషాలు అనేసి ఆయన ఒక ఐదారు తినేసి, లక్ష్మి గారు తీసుకోండి సార్. అదేంటి బాగా తిని ఆరోగ్యంగా ఉండాల్సిన వయసులో ఐదారు తినండి, నేను మీకు రహస్యం చెప్తాను ఒళ్ళు ఎలా ఇదిగా ఉండాలో అని. అప్పుడు ఆయన ఆ పిక్చర్ కోసం ఒక సాంగ్ తీస్తున్నా ఇండోర్లోనే. అప్పుడు ఆయన అంటున్నారు, మీరు ఎంత తింటారో మీకు తగినట్టు తినండి, ఒక ఏమైనా నాలుగు గంటలు లేవడం పొద్దున అలవాటు పెట్టుకోండి, అప్పుడప్పుడు అలా కూర్చొని కాస్త కళ్ళు మూసుకుని నిద్రపోయే అలవాటు నేర్చుకోండి అన్నారు.
ఓకే.
ఇంతవరకు నేను అది చేస్తున్నాను.
ఆహా!
నన్ను అడుగుతారు మీరు ఆరోగ్యంగా ఉన్నారంటే, ఆ ఆరోగ్యం నాకు ఎన్టీ రామారావు గారు నేర్పించలేరు.
అదే. అవును. ఇప్పటికి మీరు చాలా హెల్తీగా ఉన్నారసలు.
నిజమండి, ఆయన అలవాటు పెట్టుకోండి. మేమంతా ఎప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీకి లేస్తాము, ఏదో ఒక లైట్గా ఎక్సర్సైజ్ చేస్తాం, సెవెన్ ఓ క్లాక్ కాల్ షీట్కి వెళ్తాం. ఆయన నో, ఎంతైనా నాలుగు గంటలకు లేవండి, లేచేసి బాగా వేనీళ్ళు తాగేసి దాని తర్వాత మీరు ఏం ఎక్సర్సైజ్ చేస్తారో స్నానాలు అది ఇది రెడీ అయిపోండి మీరు. దాని తర్వాత ఏమైనా తినండి, దానికి తగినట్టు ఎక్సర్సైజ్లు చేసుకొస్తూ ఉండండి. అయిందా, ఇంకో డైమండ్ చేరిందా, ఇలా డైమండ్స్ చేర్చి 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 పెద్ద హారం ఇచ్చేశారు నాకు ఆయన. ఈ ఒక మాట. దాని తర్వాత అవుట్డోర్కి వెళ్తున్నాం మేము. అప్పుడు కిద్వాయ్ గార్డెన్స్ ఉండింది హైదరాబాద్లో. ఈ జనరేషన్ అంతా తెలియదు, ఇప్పుడు లేదు.
హ్మ్.
భీమ్సింగ్ గారు సాంగ్ సాంగ్కి వెళ్తూ ఉంటే ఆయన పెద్ద ఆయన మీ డ్రెస్ ఏంటని అడుగుతున్నారంటే, సరే నాది ఒక ఆరెంజ్ చీర అది ఇచ్చి పంపించాను. ఆయన చూసేసి, ఇది కట్టుకుంటున్నారు లక్ష్మి గారు, ఇది అవుట్డోర్లో చాలా ఓవర్గా బ్రైట్ అయిపోతుంది, దీంట్లో లైట్ కలర్ ఉంటే ఆవిడకి అభ్యంతరం లేకపోతే కట్టుకోమనండి. ఎంత పెద్ద మాట, ఆయన లెవెల్కి చెప్పాల్సిన అవసరం లేదు, అభ్యంతరం లేకపోతే కట్టుకోమనండి అన్నారంట.
అదే. అవును.
అక్కడి నుంచి కాస్ట్యూమర్ వచ్చాడు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ మాట ఎవరు అంటున్నారంటే ఆయన లేచి, నేను లేచి నిలబడిపోయాను, సార్ పెద్ద ఆయన అంటే చెప్తున్నారేంటండి అనేసి. దాని తర్వాత నా దగ్గర పీచ్ కలర్లో ఒక సారీ ఉంటే దాన్ని తీసుకెళ్ళాను.
ఓకే.
నేను ఇదే కావాలి అని అడిగాను, అదంతా ఏం లేదు. కారులో కూర్చున్నారు, ఆయన వెనకాల కారులో నేను వెళ్ళాను. దిగగానే ఏం తిన్నారు లక్ష్మి గారు? మనకి ఎలా ఉంటుందంటే మన మార్కెట్ ఏదో పెద్దదైపోయినట్టు ఆయన పిలిచేది మాట్లాడేది, ఏమండి లక్ష్మి గారు, డైరెక్టర్ గారు. ఒక్కొక్కసారి కోపం వస్తే ఆయన తిట్టినా కూడా ఏమండి మీకు బుద్ధి లేదా అంటాడు.
అదే.
ఆయన అలాగే మాట్లాడతారు. ఆయన ఆయన అనేది కోపం వస్తే ఆయనకు అంత కోపం ఉందనుకుంటే వాళ్ళ పేరు పెట్టి తిట్టి అది కూడా రండి పొండి అని చెప్పి తిడతారు ఆయన.
హ్మ్. <chuckles> హుహు.
నేను అదే అనుకుంటాను, అంటే మెంటల్గా ఆయన ఎలా తన తనని గ్రూమ్ చేసుకున్నాడు. He has groomed himself to be the best human being.
బెస్ట్ సోల్ అంటే అందరూ గుడ్ సోల్సే.
హ్మ్. అవును.
దాన్ని సరిదిద్దుకుని దాన్ని పాలిష్ చేసుకుని రావాలంటే ఎంత పెద్ద మనిషి అయి ఉండాలి. కాకినాడలో యూనివర్సిటీలో shooting, somewhere in the year of year మర్చిపోయాను, అది కాదు Bangaru manishi కరెక్ట్.
ఏ సినిమా అనేది? అది ఇదేనా? 'bangaru manishi'? హ్మ్.
శరత్ బాబు ఉన్నారు ఆయన విలన్ అందులో. తర్వాత సారు, నేను, చాలామంది ఉన్నారు అక్కడ. అవుట్డోర్ షూటింగ్ అండి. అంత జనం నేను ఎంజిఆర్ గారితో షూటింగ్ చేసేటప్పుడు చూశాను. తర్వాత సార్తో షూటింగ్ చేసే ఎన్టీఆర్ గారితో, ఎంజీఆర్ ఎన్టీఆర్ ఎంత లక్కో మాకు, ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు చూశాను.
అవును.
ఇంకా మీరు ఇక్కడి నుంచి తిరిగారంటే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అంతే, జనమే, జన సముద్రం.
అవును.
ఇది వెనకాల మొత్తం యూనివర్సిటీ షూటింగ్ జరుగుతుంది. ఎండ, నేను ఎండలో నిలబడ్డాను, గొడుగు పట్టు, ఇదంతా మేము. ఏ గొడుగు ఎక్కడ, ఎండెక్కడ, విసనకర్ర కావాలి. ఆయన నిలబడ్డారండి అలాగే. ఆ ఆజానుబాబు ఆయన అలాగే మేకప్ వేసుకుని, ఆయనకి ఎండేగా. ఏం షార్ట్ తీద్దామా, సెట్కి వచ్చిన తర్వాత లేట్ అవుతుంది, మీరు తీరా ఎంతసేపు వెయిట్ చేయాలి. ఈ మాట నేను ఎప్పుడు వినలేదండి. ఎంత గొప్ప మనిషో.
హ్మ్.
మేమంతా ఏంటండి ఎంతసేపు అయింది మాకు, మీరు తీరా, మేము వెళ్ళాలి కదా, టైర్డ్ అయిపోతుంది. ఏ మాట చెప్పి నేను వినలేదండి. అంత మహానుభావుడు. అయ్యో, it's it's very difficult అండి టు మెయింటైన్ that.
హ్మ్. అవును.
ఆయన నిలబడ్డారు. నేను ఇలా వెళ్తూ ఉంటే ఆయన ఏదో పిలుస్తారు నన్ను, నేను ఇలా వెళ్ళిపోతాను వెళ్ళండి అని. నా జడ పట్టి ఆయన లాగుతారు.
హ్మ్.
నేను అప్పుడు జూలీ సినిమా అయింది నాకు, ఇక్కడ హెయిర్ ఇంతవరకు ఉంటే కట్ చేసుకున్నా నేను.
ఓకే.
జడ ఆ సినిమాలో కొంచెం లావు పొడుగు కావాలని కింద ఒక ఎక్స్ట్రా ప్యాచ్ పెట్టారు
హుహు.
సార్. అలా నేను వెళ్తూ ఉంటే it is really funny situation in outdoor అండి. లక్షాంతర జనం ఉన్నారు. ఆయన పట్టుకొని లాగాగానే ఆయన చేతికి వచ్చేసింది.
<chuckles> ఓకే.
ఆయన ఏమంటే it is such a shocking situation. ఒక్కళ్ళు కూడా నవ్వలేదు, ఏంటది అనలేదు, అలాగే ఉన్నారు. అంటే ఆయన ఏం చేసినా కరెక్టే, అదే కదా మీ మనస్తత్వం.
అదే.
అక్కడ డైరెక్టర్ గారు కూడా అలాగే లేచి, లక్ష్మి నేను వెళ్ళిపోతున్నాను, నాకు జడలాగారు, అందులో ఇంత సవర వెళ్ళిపోయింది కూడా తెలియదు. అక్కడ కూర్చుని శరత్ బాబు జడ అంటున్నాడు, ఏంటి ఏంటి అంటున్నా తెలియదు. ఈయన లక్ష్మి గారు, మీ కాస్ట్యూమర్ ఎవరు, మీ హెయిర్ డ్రెస్సర్ ఎవరు, సరిగా చేయమనండి, రండా లైట్ పోతుంది. అప్పుడు కూడా ఇదేంటి ఇలా పెట్టేసాడు, మిగతా వాళ్ళు ఏముంటే ఏ ఇది ఎవరిరా అది ఇది ఎగతాళి చేసుకుని ఏదో ఒకటి.
అవును.
Such a professional. ఆయన ఏదైనా చేసేస్తే వెంటనే జనం రియాక్ట్ అయిపోతారని, that how to control the minds of the people అనేది అప్పుడు ఆయన్ని నేను చూశానండి. జనాన్ని చూస్తున్నా నేను, ఇక్కడే నిలబడండి, అరే ఏమండి రండి, హెయిర్ డ్రెస్సర్ రండి, ఆవిడకి రెడీ చేసేయండి అక్కడే.
హుహు.
ఇదేం పెద్ద సీక్రెట్ లేదు, అప్పుడు మాకు క్యారవన్ లేదు, ఇదేం పెద్ద సీక్రెట్ లేదు, ఎందుకు రెడీ చేయండి అన్నారు.
అవును.
ఎండ ఆయన నిలబడుతున్నారు, గొడుగు లేదు పాడలేదు, నాకు గొడుగు పడుతున్నారు, జడేస్తున్నారు.
రెడీ, సింహంలాగా గర్జించినట్టే రెడీ అంతే.
<laughs>
షార్ట్ అయిపోయింది. ఆ రోజు సాయంకాలం నేను నాకు అక్కడి నుంచి చెన్నై రావాలి, ట్రైన్ ఎక్కుతున్నాను.
హ్మ్.
ఆ ట్రైన్కి పరిగెత్తుకు ఎక్కితే లేట్ అయిపోయింది. ట్రైన్ పరిగెత్తుకు ఎక్కి లోపల కూర్చుంటే అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ వాళ్ళ ఫ్యామిలీ. అప్పుడు ఫస్ట్ క్లాస్లో మీకు కొంచెం పెద్ద సీట్లు ఉంటాయి, ఆరుగురు కూర్చుని ఇలా ఆలోచిస్తూ ఉంటే, ఏమండి జూలీ గారు క్రిస్మస్కి ఇంటికి వెళ్తున్నారని.
అవును.
క్రిస్మస్కి ఇంటికి వెళ్ళాలా నేను? నేను ఎందుకంటే క్రిస్మస్కి వెళ్ళాలి, మీరు జూలీ గారు సినిమాలు జూలీ అంటే నేను క్రిస్మస్లో మా ఇంట్లో ఏం లేదు, సంక్రాంతికి వెళ్తున్నానని పెట్టుకోండి అని మాట్లాడితే, ఎవరిదండి షూటింగ్ అంటే, without exaggeration I'm telling you, ఆయన పోలీస్ ఆఫీసర్కి ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది, ఆయన కొడుకు ఒక ట్వంటీ ఇయర్స్ అయినా ఉంటుంది, Twenty twenty five.
హ్మ్. okay.
N T R గారితో షూటింగ్ అండి సాంగ్. అవునా, ఇద్దరు లేచి నిలబడ్డారండి.
హుహు.
ట్రైన్లో లేచి నిలబడతారేంటి అనుకుని ఇలా చూస్తే ఆవిడ పెళ్ళంగారు ఎన్టీఆర్ గారితో సాంగ్ పాడారా, ఈ చేయి పట్టుకుందండి ఆవిడ, ఆయన్ని ముట్టుకున్నారా, ఆయన చేతిలో చేయి పెట్టారు. నేను ఇలా చూస్తున్నాను, my God, ఇంత ఒక మనకి మనకి తెలుసు ఆయన గొప్ప అని తెలుసు, అన్నీ తెలుసు.
<laughs> అదే. అవును.
వీళ్ళిద్దరు కూర్చోలేదండి.
హ్మ్.
ఏంటండి అంటే, మీరు ఎన్టీఆర్ గారు హీరోయిన్ అండి, అన్ని సినిమాలు చేశారు, ఇప్పుడు ఇప్పుడు వేడివేడిగా ఆయనతో డూయట్ పాడేసి వచ్చారు అంటే, I never thought పీపుల్కి ఇంత ఒక క్రేజ్.
హ్మ్.
అప్పుడు ఆయనతో మాట్లాడుతున్నాను ఆఫీసర్తో, ఈ క్రేజ్కి కారణం ఏంటండి,
అవును.
ఆయన చెప్పిన మాట ఒకటి నాకు అది అనిపించింది. ఎన్టీఆర్ గారి దగ్గర, ఆ పెద్ద మనిషి దగ్గర ఒక గంభీరంతో పాటు ఒక కమాండ్ ఉందండి.
అవును.
ఆ కమాండ్ ఎందుకు వస్తుందంటే సత్యం. ఆయన దగ్గర ఆ మనస్తత్వం, ఆ సత్యం అండి. అందులో అబద్ధాలు, ఎవరిని మోసం చేయాలనేది ఏదీ లేదు. కోపం వస్తే చూపించేస్తారు. ఏదైనా మంచిదే చెయ్యాలి, ఇలాగే ఉండాలి, మనం కష్టపడాలి అంటే అంత కష్టపడి మన ఈ వృద్ధిలో రావాలి. ఆయనకి ఎందుకండి?
అవును.
ఒకసారి వాళ్ళ ఇంట్లో కూర్చోమన్నారు. అక్కడెక్కడో రోడ్లు షూటింగ్ జరిగింది. మాకు తోడు ఆర్టిస్ట్ ఎవరో మర్చిపోయాను. లక్ష్మీ గారిని లోపల రమ్మండి అంటే ఆయనకు ఆ రోజు ఏడున్నర కూర్చున్నాను. ఆయన మేకప్ వేసుకుని ఇంకెవరు షూటింగ్కి వెళ్తున్నారు.
హ్మ్. ఓకే.
ఆ రూమ్లో చూశానండి, కిరీటాలు విగ్గులు ఏదేదో ఉంది, కూర్చుని ఏదో రాస్తున్నారండి ఆయన. ఇంతంత పేపర్లు ఉన్నాయి.
హుహు.
This is information for everybody. ఇప్పుడు ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి నేను ఇది కావాలనుకుంటాను, నేను చెప్పే మాట కావాలి, మీరు ప్రాక్టీస్ చేయాలి. అంత గొప్ప మనిషి, he's already a big actor there.
అవును.
ఆయన కూర్చుని ఏదో రాసుకుంటున్నారు. నేను అక్కడ కూర్చున్నాను. I think Chandramohan గారు నాతో ఉన్నారనుకుంటాను, ఉన్నారు, ఇంకెవరో కూడా కూర్చున్నారు. మేము ముగ్గురు కూర్చున్నాం. ఏం తాగుతారు, ఏం కాఫీ టీలు ఏమైనా కావాలంటే నేను కాఫీ తాగనండి, మీరు కాఫీ తాగరు ఎప్పుడు, ఏదైనా పాలు బోన్విటాలు, ఏ రండ్రా అన్నారు. పిల్లలు ఎవరో పరిగెత్తి వస్తుంటే నేను మాట్లాడుతూ ఉంటే, ఈడేదో ఈడు కొడుకు, ఎవరు కొడుకురా నువ్వు అన్నారు. నేను నాకు నవ్వు వచ్చేసింది, నేను నవ్వేశాను. అది ఎవరంటే బాలకృష్ణ తమ్ముడు.
నాన్న రావండి నా కొడుకే, అందరినీ రమ్మండ్రా, పిల్లలందరూ వస్తున్నారండి ఒక్కొక్కొక్కళ్ళు.
హుహు.
ఆయన మాటలు ఒక వికల్పం లేదు, ఇన్నసెన్స్ there వస్తూ ఉంటాయి. ఈడు ఈడు నా తమ్ముడు కొడుకు అంటారు, లే నాన్న ఓ ఈడు నా ఈడు నా కొడుకు అంటే ఆ ఫ్యామిలీలో ఆ యూనిటీ, ఎవరెవరో వస్తారు ఎవరెవరో పోతారు. తర్వాత మిస్సెస్ వచ్చారా, ఆవిడ ఏం తింటారా అని అడుగుతూ ఉంటే ఈవిడ మా భార్యామణి గారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారని. We can't see the N T R the legend there. N T R అనే down to earth human being, మనలో సాటి ఆర్టిస్ట్ని మాత్రమే మేము చూసాం ఆ రోజు. దాని తర్వాత ఆ జనం ఆ జనం వచ్చి ఈయన్ని చూడ్డా కోసం వాళ్ళు అక్కడ పడింది.
హ్మ్.
వెళ్తూ వెళ్తూ నేను, సార్ ఏదో రాస్తూనే ఉన్నారు సార్ మాతో మాట్లాడుతూ అంటే, నేను యాక్ట్ చేసే నా స్క్రిప్ట్లన్నీ నేను రాసుకుంటానండి, వాళ్ళు తెస్తారంటే. అదేంటిది, ఆర్టిస్టులు వాళ్ళ వాళ్ళు యాక్ట్ చేసే సీన్ మాత్రం ఉంటే మీరు ఆ పేపర్లు మాకు కాపీ ఇచ్చేయండి, మేము చదువుకుంటాం చూసుకుంటాం అని.
అవును. హ్మ్.
ఈయన ఫ్రమ్ the beginning కూర్చొని రాస్తారండి. ఆయన్ని రాసేసి ఎనీ చేంజెస్ ఉంటే సైడ్లో చెప్పి పెట్టి దాన్ని he will tell them. అప్పుడు ఇదే కదా ఫోను, చెప్తారు, అసిస్టెంట్లు వస్తే వాళ్ళకి చెప్తారు.
ఓకే. అవును.
అవన్నీ బైండ్ చేసుకుని పెట్టుకున్నారండి.
హుహు.
What a committed sincere artist and human being అండి. మనం మార్నింగ్ షూటింగ్ చేసామంటే మధ్యాహ్నం మర్చిపోతాం. లైన్స్ ఏంటండి, ఆ పాట మర్చిపోతాం, నువ్వు నువ్వు చెప్తూ ఉండు నేను చెప్పేస్తానంటాం. ఇప్పుడు ఆ లెవెల్కి వచ్చింది.
హ్మ్. అదే.
మనం బైహార్ట్ చేసేదే లేదు.
అవును.
డైలాగ్ ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ అక్కడ చెప్తూ ఉంటాడో మనం చేస్తూ ఉంటాం. ఆ లెవెల్కి వచ్చాం మనం.
అవును.
ఇప్పుడు నేను ఎందుకు అంటున్నానంటే, not only film personalities, బయట ఏ వృత్తిలో ఉన్నా వాళ్ళు ఇది నేర్చుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో they should know what they are doing.
అవును.
మెటిక్యులస్గా ఉంటే కానీ మనం పెరగలేమనేది.
ఎన్ని సినిమాలు చేశారండి ఆయనతో?
ఐదు ఐదు సినిమాలు చేసి ఉంటాను, నాకు చాలండి.
హుహు. ఓకే.
నా జన్మకి ఐదు అనేది ఐదు లక్షలకు పైన అయిపోయింది. Experience which I have learn from last it was Ashoka.
అవును. హ్మ్.
నేను ఇష్టపడి ఆయన మదర్ చేశాను అందులో.
ఆహా!
ఆయన వచ్చి మాట్లాడుతూ ఉంటే బాలకృష్ణ చేసేటట్టు ఉండింది, బాలకృష్ణ తల్లిగా చేస్తారా అని అడుగురా అనుకుంటే ఇప్పుడు ఆయన చేయట్లా, బాలకృష్ణ గారు చేయట్లేదు, ఎవరు ఆయన కొడుకుని బాలకృష్ణ గారు చేయటం లేదండి, మీరు నా నేను తల్లి వెతకాలంటే సార్ నేను చేస్తాను సార్ మీ తల్లిగా అంటే లక్ష్మి గారు అన్నారు.
అవును.
లక్ష్మి గారు ఏ అంత పెద్ద మనిషి చెయ్యి ఇలా పెట్టేసి లక్ష్మి గారు ఏమిటి మీరు అంటా అంటే, సార్ సార్ మీరు ఎంత పెద్ద మనిషినండి మీరు, నాకు తెలిసినంత వరకు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ రామ కృష్ణ అంతా మీరే, మీరేంటండి నా ముందు చెయ్యి ఇలా పెట్టడం అని పట్టుకుంటే కళ్ళంతా ఇది ఆనంద బాష్పం లక్ష్మి గారు, దేవుడి మీద ఒట్టండి, ఇది ఆనంద బాష్పం లక్ష్మి గారు, మీరు నేను చూసి పుట్టి పెరిగి హీరోయిన్ అయ్యి అన్నీ అయ్యి ఇప్పుడు నా తల్లిగా చేస్తానంటున్నారు.
హ్మ్.
నాకు ఇష్టం అండి మీకు తల్లిగా చేయాలి, శివాజీ గారికి తల్లిగా చేయాలి. ఎందుకంటే ఆ ఒక ఫీలింగ్ నాకు రావాలి. ఇంకా ఏ జన్మలోనైనా ఎన్టీఆర్ గారిని నేను కనగలనా, శివాజీ గారిని కనగలనా?
హ్మ్. అవును. అవును.
కనగలేను.
అదే.
నాకు ఎలాంటి పిల్లలు తెలియదు. అందుకని నాకు ఇష్టపడి ఆ క్యారెక్టర్ చేశారండి తల్లిగా.
ఆహా!
అది మళ్ళీ మళ్ళీ సెట్టులో ఆయన ఎవరెవరు వచ్చారో వాళ్ళందరితో చెప్పారండి. మా గురుగారు కూతురు రాఘవేంద్ర అన్నట్టు మన డైరెక్టర్ రాఘవేంద్ర అంట, లక్ష్మి నేను ఏది మర్చిపోలేను, నన్ను రాపో అంట, మేము ఇద్దరు చిన్న వయసు నుంచి మర్చిపోలేను.
హుహు. హ్మ్.
ఎన్టీఆర్ గారు ఆ రోజు సెట్టుకు వస్తే రాఘవేంద్రరావు గారు కళ్ళమంట నీళ్ళు పెట్టుకుని, లక్ష్మి గారు నేను చేస్తాను మీ తల్లిగా అని ఒప్పుకొని చేస్తున్నారు, ఎంత గొప్ప ఇదో, ఎందుకు డబ్బులు కాదు
హ్మ్.
అంటున్నారు. నేను అన్నాను, సార్ మళ్ళీ మళ్ళీ అది చేయకండి సార్ అంటే, నాకేంటంటే ఐదు సినిమాలు చేసామో ఆరు సినిమాలు చేసామో కాదు, నా ఎన్ని జన్మలకి కావాలో అంత experience I have learnt from him.
<chuckles> అదే. అవును.
ఎంత పెరిగినా ఇలా ఉండాలని. దాని తర్వాత ఈయన పాలిటిక్స్కి రాగానే ఆ స్పీచ్ చూసేసి, ఆ తిరుపతి స్పీచ్, ఆయన గెటప్, ఆయన ఇది వచ్చింది భయం. నేనే అలాగైతే మిగతా ఆడియన్స్ ఎలాగ.
<laughs> అవును.
దాని తర్వాత again so much of time has passed.
హ్మ్.
ఆ ఒక ఫంక్షన్కి నన్ను యాంకర్గా పిలిస్తే నేను అప్పుడు మన ప్రొడ్యూసర్లు ఎవరో మాట్లా రాజుగారు మాట్లాడారు అనుకుంటాను.
హుహు.
రాజుగారితో అన్నా నేను, సార్ నేను నాకు యాంకరింగ్ తెలీదు, స్టేజ్లో వచ్చి ఏముంది పెద్దది, పేర్లు చెప్పడం, వాళ్ళు వస్తారు మాట్లాడతారు, ఎక్స్ట్రా అనెక్డోట్స్ ఏదైనా వేసుకోండి మీరు అన్నారు. అయ్యో పెద్ద ఆయన ఉన్నప్పుడు మనం అనెక్డోట్స్ ఏం వేయగలం. ఆయన సెట్టుకు వచ్చే ముందు, ఆ ఫంక్షన్కి వచ్చే ముందు ఆయన చెప్పారంట, లక్ష్మి గారు వచ్చేసారా, ఆవిడ వదిలేయండి, ఆవిడ చూసుకుంటారు, లిస్టు మాత్రం ఇచ్చేయండి, ఏదో మాట్లాడండి, ఇంగ్లీషు తెలుగు అన్నీ మాట్లాడుతున్నాడు, వదిలేయండి అన్నారంట. అదేంటి అంత కాన్ఫిడెన్స్ నా మీద? నాకే ఆ కాన్ఫిడెన్స్ నా మీద లేకుండా నేను అడుగుతున్నాను, ఎలా మాట్లాడాలి ఏదైనా రాసిస్తారని.
<chuckles>
ఆవిడ చూసుకుంటుంది వదిలేయండి అన్నారంట.
హుహు.
అదే ఫోటో చాలా చోట్లలో ఉంటాను, నేను ఇలా నిలబడి ఉంటాను, పక్కన ఆయన నిలబడి ఉంటారు, ఒక ఏదో షాల్ ఏదోసినట్టు. జీవితంలో మనిషి పుడతాం, అందుకని అందరి పుట్టక గొప్ప లేదంటం లేదు.
అవును. హ్మ్.
నేను అనుకుంటాను నేను కొంచెం స్పెషల్ అనుకుని, ఎందుకంటే ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళతోనే ఎంతో బాధలు ఉండొచ్చండి జీవితంలో, అన్ని కష్టాలు ఉండొచ్చండి, అందరికీ కష్టాలు ఉంటాయి, ట్యాక్సులు కట్టుకుంటాం, నీళ్లు రాదు, ఎండలు ఉంటాయి, అన్ని కష్టాలు అందరికీ ఉంటాయండి.
అదృష్టం వచ్చింది కదా! అవును.
అయినా స్పె ప్లస్ మాత్రం చూసుకుంటూ వెళ్ళాలనేది ఆయన్ని చూసుకుని నేర్చుకున్నానండి.
హ్మ్. ఓకే.
ఆయన అదే అంటారు, ఒకసారి ఏదో చెయ్యదో కాళ్ళేదో తగిలిందంట, పోతే పోనీ, ఇంకో కాలు ఉంది, రెండు చేతులు ఉన్నాయి, సరిపోతుంది నాకు.
హ్మ్.
పాజిటివ్గా ఉండాలి లక్ష్మి గారు. మనం పోయింది అనుకుంటే అలా కూలిపోతాం. మనం కూలిపోకూడదు. మనం పోయింది అనుకోలేదు. ఏది పోయింది? కాలం పోయిందా? లేదే, కాలం మన చేతిలో ఉందన్నారండి. ఆ మాట ఎంత పెద్ద మాట అన్నారండి షూటింగ్లో ఆయన ఒకసారి.
అవును.
అది నాకు ఇప్పటికి కూడా నా మైండ్లో ఎక్కడ పోయింది, కాలం పోయిందా అంటే ఏంటి, నువ్వు వేసుకునే లెక్క వయసు అనేది.
అదే.
రామారావు గారికి వయసు అవ్వదు, ఆయన ఫ్యాన్స్ ఎవ్వరికీ వయసు అవ్వదు. మనమందరూ నిత్య యమునలోనే ఉంటాం, ఎందుకంటే ఆయన మీద చాలా ప్రేమలో ఉన్నాం కాబట్టి.
ఇంకొకటి అండి, బాలకృష్ణ గారితో హరికృష్ణ గారితో చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి.
బాలకృష్ణ గారితో చేసిన ముద్దుల మొగుడు ఒకటి, నిప్పురవ్వ.
నిప్పురవ్వ.
నిప్పురవ్వ అసలు అందరూ దాన్ని ఎగతాళి చేసేవాళ్ళు. అప్పురవ్వ అయిపోయేదాకా చేస్తూనే ఉంటారు ఏంటని నేను నవ్వుకుంటూ ఉంటాం. Balakrishna is one kind of Ramarao గారి యాటిట్యూడ్ చాలా ఉంటుంది ఆయన దగ్గర. ఆ స్ట్రైట్ ఫార్వర్డ్ వర్క్ బడా డమాలంటాడు.
అవును.
మీకు ఒకటి తెలుసా అండి, మా ఇంట్లో ఆ అంటే ఊ అంటే నేను మా ఆయన ఇప్పటికీ బాలకృష్ణ గారి సాంగ్సే చూస్తాం.
అట్లాగా?
మాకు చాలా ఇష్టం. నాకు అది ఏమైనా కానీ ఏమైనా కానివ్వండి, చాలా కష్టం ఉండేది.
<laughs>
ఆయన ఇలా అంటే ట్రైన్ ఆగిపోద్ది.
<laughs>
ఆహా, I like that. ఎందుకంటే it's an entertainment.
అదే.
సినిమాకి వెళ్ళి కూర్చొని అని ఏడుస్తూ ఉంటే నేను అదే సినిమా నేను చేస్తున్నాను, నేనంటే అది చూడాలి.
<chuckles> అవును.
నాకు చాలా ఇష్టం బాలకృష్ణ గారు అంటే. ఆయనకి ఆయన తెలుసు, ఆయన పాటలు ఎప్పుడు చూస్తూ ఉంటాను.
హుహు.
ఆ ఎనర్జీ, ఆ డ్యాన్స్, my God, Ramarao వచ్చినట్టే అనిపిస్తుంది.
<chuckles> హ్మ్.
ఆ ఎనర్జీ, ఆ డ్యాన్స్, డమ్ డుమ్ అని ఆ డ్యాన్స్, విపరీతమైన స్టెప్స్ వస్తుంది ఆయనకని.
అవును.
ఆయన ఫైట్, ఆయన డైలాగ్, ఆయన మాటలు. మా ఆయన ఇప్పటికీ ఏదైనా డల్గా ఉంటే ఏమండి పాట అయినా వే వే మన హీరో పాట అంటారు, ఆయన్ని చూసుకుంటాం మేమిద్దరును.
<chuckles> హుహు.
దాని తర్వాత హరికృష్ణ గారు వస్తే is a very, చూడ్డానికి అలా ఉంటాడు కానీ is a very soft person.
ఎందుకంటే ఇలా పవర్ఫుల్ పాత్ర మీది కూడా దాంట్లో.
లేదండి, ఆయన very soft person, very caring. లోపల ఏదో భయం ఆయనకు. ఒకసారి కూర్చుని మాట్లాడాను, హరికృష్ణ గారు మీరు చూడటానికి ఏదో చాలా ధైర్యంగా ఉన్నట్టున్నారు కానీ I think I can share it. ఆయన వెళ్ళిపోయారు, ఆయన నన్ను దీవించాలి.
హ్మ్.
మీరు మనసు లోపల చాలా సాఫ్ట్ అండి, సున్నితం. ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక భయం ఉందంటే టపక్కమని చేయి పెట్టేసుకున్నారండి.
హుహు.
మీరు ఎంతైనా పెద్దవారు, సెట్లోనే లక్ష్మి గారు మీరు చెప్పేది కరెక్ట్. ఎప్పుడూ ఏదో ఒక స్టేబుల్ లేకుండా ఉంటాను, ఏదో ఒక భయం ఉంటుంది నాకు.
ఓకే.
అనవసరంగా కోపం ధైర్యం ఉంది కానీ మీకు ఏదో ఒక భయంలో ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే you are a hero by yourself అని కూర్చున్న తర్వాత ఆ సెట్లో చాలాసేపు ముందంతా ఆయన అక్కడ కూర్చుంటాడు, నేను ఇక్కడ కూర్చుంటాను, ఆపోజిట్ పార్టీ సినిమాలు.
అదే.
తర్వాత ఆయన రావడం మేమిద్దరు కూర్చొని మాట్లాడుతూనే ఉంటాం. మాట్లాడుతూనే ఏమేమో ఎన్నెన్నో విషయాలు మాట్లాడాం.
ఓకే.
It is very nice. ఆయన ఇద్దరు కొడుకులతోనే యాక్ట్ చేసింది.
హ్మ్.
ఆ డ్యాన్స్
మిమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మని అడిగారండి రామారావు గారు ఏమన్నా అసలు?
లేదండి, ఆయన అనవసరంగా లేనిపోని ఏది ఎవరితో మాట్లాడరండి.
హ్మ్. హుహు.
అది కాకుండా I have seen one thing, ఆడవాళ్ళకి ఎంత మర్యాద ఇస్తారండి ఆయన.
హుహు.
ఎవరైనా వాళ్ళు అక్కడ వెళ్తూ ఉంటే వాళ్ళు వస్తున్నారు అక్కడ చేరేయండి, కూర్చోమనండి, ఫ్యాన్ తిప్పండి, ఇదంతా ఆయనకు అనవసరం అండి.
హ్మ్. అదే.
మేము ఎక్కడో కూర్చుంటాం, మాకు ఫ్యాన్ తిప్పాలా, వాళ్ళు అసలు క్యారెక్టర్ ఆర్టిస్టులు వస్తే వీళ్ళకి ఫ్యాన్ తిప్పాలా, వాళ్ళు అలా ఉండాలా.
అవును.
ఏం జ్యూసులు వస్తున్నాయి, జ్యూసులు తాగుతారా, జ్యూస్ కాదు జ్యూసులే ఆయనకి, ఒకటి రెండు కాదు కదా, జ్యూసులు ఇవ్వండి అందరికీ.
అదే. హ్మ్.
అదా అలాంటి ఒక ఏం చెప్పాలి, సెట్లో అందరినీ ఒకే లెవెల్గా చూడడం, మాట్లాడడం, ఇదంతా అయింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ రాజ్ కుమార్ గారితో ఒక సినిమా కన్నడం చేస్తున్నాను, నా నిన్న మరి లారే, which is super duper hit, even today it's talk of the town అన్నట్టు.
హ్మ్.
ఆ సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు ఆ మహానుభావుడు అండి నాతో అడుగుతున్నాడు, లక్ష్మి గారు, ఆయన చాలా వినయంగా మాట్లాడతారు, ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఎంత ఇష్టమో, ఆయన్ని కలిశాను. ఆయన ఆయన రాజ్ కుమార్ గారు ఏంటంటే ఎవరు వచ్చినా లేచి నిలబెడతాడండి ఆయన.
హుహు.
ఆయన అలాంటి అంత వినయం ఆయనకి, అంత పెద్ద మనిషి ఆయన.
హుహు. ఓకే.
ఎన్టీ రామారావు గారు పేరు చెప్తే నేను లేచేస్తాను.
హ్మ్.
ఏంటండి ఆయన మనిషి కాదండి, నిజమైన దేవుడు అండి ఆయన. రాజ్ కుమార్ గారు చెప్పిన మాట ఎన్టీ రామారావు గారు అంటే నిజమైన దేవుడు.
అదే.
ఆయన కొడుకు పునీత్ రాజ్ కుమార్ ఆడు దేవుడైపోయాడు. ఆ అబ్బాయి మాట్లాడుతూ ఒకసారి చెప్పారు, అమ్మా నా జీవితంలో అందరితో యాక్ట్ చేయాలని ఆశ ఉంది, అంతకన్నా ఎక్కువ ఎన్టీఆర్ గారితో చేయాలనుకున్నానమ్మా, అంతకన్నా నాకు ఏది ఆశ లేదు.
హ్మ్. పునీత్ రాజ్‌కుమార్ అనేవాళ్ళండి? ఆహా!
ఆయన ఆయన ఆ ఆశ నెరవేరకుండా పోయిందమ్మా అంటే, ఏది నెరవేరకుండా ఉండదు అప్పు అంటా అండి.
అదే. అవును. అవును.
అప్పు మళ్ళీ పుడతాం, మళ్ళీ జన్మలు వస్తాయి, అప్పుడు మనకి తెలీదు, అయినా ఈ ఆశలు అప్పుడు పూరైసుకుంటాం, భయపడుకోను.
అదే. అవును. హ్మ్.
ఆ మాట ఇప్పుడు నాకు ఇంకా గుర్తుంది.
ఓకే.
ఏది అయిపోయేది కాదు, రామారావు గారు వెళ్ళిపోయారు అనుకునేది లేదు, ఆయన మళ్ళీ పుడతారనేది లేదు, ఆయన ఇక్కడే శాశ్వతంగా ఉన్నారు.
హ్మ్. అదే.
ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు హేమ గారు మీకు, ఈ ఛానల్కి ధన్యవాదాలు, నమస్కారాలు.
అదే. <coughs>